ముఖ్యమంత్రి దగ్గర పేరు ప్రతిష్టలు పొంది సేవ అంటే నేను నేనంటే సేవ అని అన్నటువంటి మన తుమ్మల నాగేశ్వరరావు గారికి గట్టిగా ఒకసారి మీరందరూ చప్పట్ల ద్వారా స్వాగతం తెలియజేయాలి ఆయన తుమ్మల మనందరికీ అమ్మల ఇవాళ ఈ కార్యక్రమం పొలకించిపోయింది ప్రకృతి కూడా పరవశించిపోయింది మన తుమ్మల నాగేశ్వరరావు గారు ఒకటే అంటారు నాకు ముగ్గురే ముగ్గురు ఒకరు సీతారామచంద్ర స్వామి రెండు ఎన్టీ రామారావు గారు మూడు నేను అభిమానించే నా ప్రజా సమూహమే నాకు కావాలంటారు అది మన తుమ్మల గారి కెపాసిటీ ఒకసారి తుమ్మల చూస్తున్నారా చేయాలి మీ అందరూ మన రైతాంగానికి కూడా సేయడానికి జలాలు అందించడానికి గోదావరి జలాన్ని కష్టపడి సాధించి సీతారాం ప్రాజెక్ట్ అందించడం జరిగింది ఒక్కసారి గట్టిగా చప్పర్చుకోవాలని మీకు మనవి చేస్తూ నా ఊర్లో నేను పుట్టిన అన్ని గ్రామాల్లో కావాలని అన్ని ప్రాంతాల కావాలని మీ అందరి కోసం పనిచేస్తూ మీ అందరిలో నిలబడ్డానంటే అది మీ అందరి ప్రేమ అభిమానాన్ని మీ అందరికి మనవి చేస్తూ ఎవరన్నాయి మీతం ప్రజల కోసం విషయం ఏంటంటే ఆయన ఏ ముఖ్యమంత్రి అయినా సరే మన తుమ్మల రాజేశ్వరరావు గారు రామారావు గారు అంటే చాలా ఇష్టం కాబట్టి ఆ ఎన్టీ రామారావు గారు వాయిస్తూ వారి యుక్త వయసులో ఉన్నప్పుడు ఎమ్మెల్యేగా పోటీ చేస్తారా అని అడిగినప్పుడు మేము చేస్తామని ముందుకొచ్చి వచ్చి ఓహరి నిరాడంబతలను చాటారు ఓహరికి ఒక్కసారి మీ అందరి ఖమ్మం జిల్లా ఖమ్మ మహాజన సంఖ్య ప్రజల తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను వారికి మీ అందరు కరతాల ధ్వనులతో లక్షల అక్షింతలై కురవాలని మీ చప్పట్లను ఇవ్వాలని మీకు మనస్ఫూర్తిగా మనవి చేస్తున్నారు అలాగే మరొక తమ్ముడు తాత వదు ఇక్కడే కూర్చున్నాడు నువ్వు ఏ పార్టీ అయినా కలిసి ముందుకు సాగారు అని మీకు మనవి చేస్తున్నాను ఒకసారి గట్టిగా చెప్పండి కొట్టింది బ్రదర్ మా సమయంలో మీరు అమెరికాలో ఉన్నారు అలాగే మా పువ్వాళ్ళ దుర్గా ప్రసాద్ గారు వారిని అలాగే ఇక్కడికి చేసిన మీ అందరినీ నాయకుడు హేమంత్ రెడ్డి గారు బస్సు ఇచ్చి మీ అందరినీ గొడవలు పెట్టుకోతూ మంచిగా వెళ్ళండి థ్యాంక్ యూ సో మచ్ నమస్కారం తమ్ముడు మన మన అయినా సరే ఆయన ఇంటి పేరు తాత గాని ఆయన మాత్రం యువ మధు అంటా నేను ఒకసారి గట్టిగా సపోర్ట్ కొట్టండి నమస్కారం సో థ్యాంక్ యూ సో మచ్ లవ్ యూ ఆల్ అలాగే ఈనాటి కార్యక్రమంలో ఇంకా చాలా మంది మనకు ఉన్నారు ఇవాళ ఒక ఒక వాయిస్ మనం ఎప్పుడైనా సరే మనం అందరినీ ఆదరిస్తాం బాలకృష్ణ గారు ఒక డైలాగ్ చెప్పారు కష్టాన్ని డబ్బు కూడా గంబోరిని చెప్పలే నందమూరి బాలకృష్ణని ఒకసారి గట్టిగా ఖమ్మం జిల్లా నుంచి ఈ చెరుకు తోట నుంచి మీరు కలజాల త్వను చేస్తే నందమూరి తారక రామారావు గారి పై నుంచి మీకు జీవెనం అందించాలి చెప్పట్ मोदी गारु عايసండిస్తా నలమలడిగారు సార్ రాయల్ నైసరావు గారు నమస్కారం మీరు ఇంత కాంగ్రెస్ బీజేపి లవర్ లేరా నేను మాత్రం వైయ్ చేస్తా సార్ తుమగారు నా प्यारे విశ్వాస్యం కరమం జీనే మదర్మా మహా జనసంగం సమాజ జాగృతి రోషేసిన आना बोलछु अंदर के आगे तुम्हारा नरेश राव जी आप बढ़िया काम करता है एक बार दिए आओ मैं आपके बिहार मुख्यमंत्री सीट देने पड़ेगा नमस्कार तो अंदर दाएं जैसी पूछो प्लीज पूछो अंदर दाएं హైదరాబాద్లో మాత్రమే ఈ వనభోజనాలు జాతుల పరంగా జరుగుతున్నాయి మనవాళ్ళు కూడా పెద్ద ఎత్తున చేస్తున్నారు ఖమ్మంలో ఇంతమంది మనవాళ్ళు ఒక్కసారి కార్తీక మాసంలో శివనామ స్మరణ చేస్తూ మన మన మహిళామ తల్లులు చేసేటటువంటి పూజల యొక్క పుణ్యం మనందరికీ సమాజానికి దక్కాలంటే ఖమ్మంలో ఎక్కువ మంది ఉన్నటువంటి ఖమ్మవారు కూడా ఈ కార్యక్రమాన్ని చేపడితే మంచిదేమో అని చెప్పి మనం అనుకోగానే ఆనాడు పెద్దలు కాశయ్య గారు మోతుకూరు కోటయ్య గారు వీళ్ళ ఆధ్వర్యంలో ముందుకొచ్చి కార్యక్రమాన్ని తీసుకున్నారు తర్వాత కాటనేని గారు కానీ సురేష్ గారు కానీ ఈనాడు రఘు గారు కానీ ఆ తీసుకొని ఈ యొక్క ఖమ్మం ఆచరణ సంఘం హైదరాబాద్ కంటే మంచి కార్యక్రమాలు మంచి పద్ధతుల్లో క్రమశిక్షణగా జరుగుతున్నాయనే సత్కీర్తిని సాధించిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సంతోషం మన జాతి యొక్క గతం చాలా ఘనంగా ఉంది ఆ రోజుల్లో పదమూడవ శతాబ్దం నుంచి కూడా మనకు తెలిసిన చరిత్ర ప్రకారంగా ప్రాలయ నాయకుడు అదేవిధంగా కాకతీయుల రాజ్యాన్ని కాపాడి ఓరుగల్లు కోట మీద తెలుగు జాతి జెండాని బాచినటువంటి జాతి కమ్మ జాతి అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం ఆనాటి నుంచి ఈనాటి వరకు అధికారంలో ఉన్న రాజ్యాలు ఏలినా రాజ్యులకి దగ్గరకున్న ఈ సమాజ సేవే సమాజ శ్రేయస్సే మా పరమావధి మేము భూమిని నమ్ముకొని పుట్టినోళ్ళం భూమి పుత్రులు మా ప్రధాన వృత్తి వ్యవసాయం కాబట్టి నల్లరేగడ భూముల్ని పాడి పంటలకు తలిచి ఈనాడు అందరికీ పట్టడి అన్నం పెట్టేటటువంటి జాతి కమ్మజాతిగా మన వృత్తి ప్రధానమైన వ్యవసాయాన్ని మనం తీసుకున్నాం అది భగవంతుడి సంకల్పం ఆనాడు ఉన్నటువంటి చరిత్ర సంకల్పం నాకు ఈ ఈరోజు ఎక్కడ నల్ల నెల ఉన్నా అక్కడ మనవాడు ఉంటారు ఎక్కడ నల్ల తొమ్మున్నా అక్కడ మన వాళ్ళు ఉంటారు అది కర్ణాటక మహారాష్ట్ర ఆఖరికి సౌత్ ఆఫ్రికా ఆస్ట్రేలియా ఏ దేశంలో పోయినా మీరు నల్ల నేల దగ్గర దిగి ఆ నేల తల్లిని అడగండి అక్కడ వ్యవసాయం చేసేవాడు మనవాడై ఉంటాడని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం అందుకనే తుంగభద్రా ప్రాజెక్ట్ కావచ్చు ఆన్మట్టి ప్రాజెక్టు కావచ్చు నంగల ప్రాజెక్ట్ కావచ్చు ఈ భారతదేశంలో ఏ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఉన్నా అక్కడ అలంబట్టి పంట పండించి రక్షించేటటువంటి సైనికుడు తర్వాత రైతు మనవాడు అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తుంది అంత ఘన చరిత్ర కలిగినటువంటి జాతి మనం ఫలానా కొలువులో పుట్టాలని ఎవరికి తెలియదు ఎవరు అనుకోరు ఈ దైవ సంకల్పం కులాలు కూడా మన వృత్తుల పరంగా వచ్చినవి తప్ప అంతకు ముందు కులాలు కూడా లేవు వృత్తులు చేస్తా ఉంటే వృత్తుల పరంగా కులాలను కేటాయించారు ఇప్పుడు ఆ వృత్తులు కూడా అందరం చేసుకునే పరిస్థితి వచ్చింది వ్యవసాయం అందరం చేస్తున్నాం వ్యాపారం అందరూ చేస్తున్నారు ఉద్యోగాలు అందరూ చేస్తున్నారు అన్ని కార్యక్రమాలు అన్ని మహిళలతో సహా అందరం కలిసిమెలిసి చేసుకునేటటువంటి ఈ యొక్క సమాజం ఇప్పుడు ఏర్పడింది అయినా సరే మన ఘన ఒకసారి దృష్టిలో పెట్టుకోవాలి మన పూర్వీకులు నాగార్జున ప్రాజెక్టు నిర్మాణం కోసం ఆనాడు గోపాలకృష్ణ ప్రసాద్ చౌదరి గారు ఆయన దాన ధర్మాలతోటి నాగార్జున సాగర్ ప్రాజెక్టు నిర్మాణం స్వతంత్ర భారతంలో నిర్మాణం అయింది ఇటువంటి త్యాగం ఉన్నటువంటి జాతి సేవా భావం కలిగినటువంటి జాతి ధైర్యం కలిగినటువంటి జాతి దమ్మున్నటువంటి జాతిలో పుట్టినందుకే మనందరం ఆ జాతి గౌరవాన్ని మర్యాదని కీర్తిని ప్రతిష్టని కాపాడటమే మన యొక్క లక్ష్యం అని చేస్తున్నాం అందుకనే రఘు గారు చెప్పినట్లుగా ముందు సేవా భావం ఉండాలి ఈ కమ్మవాళ్ళు కమ్మవాళ్ళు మంచిగా కమ్మగా ఉండటమే కాదు అందరినీ కమ్మగా ఉంచటం ఈ జాతి యొక్క లక్షణం అన్ని కుణాలని అర్థం చేసుకొని అన్నదమ్ముల్లాగా అన్న చెల్లెల్లాగా అందరిని ఆదరించి అందరి పోయినాకలైతుంది అనక ముందే అయ్యా కాలు పడుకో అన్నం నిందుగానే చెప్పేటటువంటి మైడా తల్లు ఉన్నటువంటి జాతి కమ్మజాతి అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాను ఎందుకంటే ఎవరు ఎక్కడున్నా మన వాళ్ళు కనపడగనే ఆయన మంచిగా వంటలు వండుతారు మంచి వరగాకాల వేస్తారు మంచి కూరలు వండుతారు ఏళ్ళ ఇంటికాలు దీటే కడుపు నిండా దీని వచ్చని చెప్పి ఏ దేశవాసులు కూడా మీ ఇంటికి అన్నం తిన్నోళ్ళు మిమ్మల్ని మర్చిపోరు అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం అందుకనే ఆ తండ్రుడి యొక్క ఆ కమ్మధనం కమ్మ పొలంలో ఉన్నటువంటి కమ్మధన మూడాల వంటల్లో చూపించి ఈనాడు స్వగ్రవ ఫుడ్స్ అయినా ఎల్లక్కి ఫుడ్స్ అయినా ఏ రకమైనటువంటి వంటలు ఇతర దేశాలకు పోతంటే అవి మన తల్లు యొక్క చేతితో తయారైనటువంటి వంటలు అని చెప్పి నీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం ఆ రకంగా ఏ వృత్తిలో ఉన్న ఆ వృత్తికి ఒక కళని ఒక గౌరవాన్ని ఒక మర్యాదని ఒక కీర్తిని ఒక ఖ్యాతిని తీసుకురాగలిగినటువంటి జాతి ఈ రోజు బ్రహ్మాండమైనటువంటి సాఫ్ట్వేర్ కంపెనీల్లో కూడా సీఈఓలుగా మన జాతి వెళ్ళింది అంటే మన వాళ్ళ యొక్క లక్ష్యం మన వాళ్ళ యొక్క పట్టుదల మన వాళ్ళ యొక్క వ్యవహారం అమెరికా దేశంలో కూడా నాకంటే మధుగా మీకు ఎక్కువ చెబుతాడు దాని గురించి కాబట్టి దయచేసి మన పూర్వీకుల చరిత్ర చూసుకున్నా అదేవిధంగా మన బెంచ్ మార్క్ అయినటువంటి మహానుభావుడు పూజలు ఎన్టీ రామారావు గారు సృష్టించినటువంటి కీర్తి ప్రతిష్టలు మన జాతి గౌరవాన్ని ప్రపంచ వ్యాప్తంగా చేసినటువంటి మహానుభావుడు ఒక సినీ రంగంలోనే కాదు మహానుభావుడు పేదల కడుపు ఆకలు తెలిసినటువంటి మహానుభావుడు రైతు యొక్క అవసరాలు తెలిసినటువంటి మహానుభావుడు మహిళలకు ఆస్తిలో సమానం హక్కిచ్చినటువంటి మహానుభావుడు పేదల గౌరవాన్ని కాపాడినటువంటి మహానుభావుడు పేదలే నా దేవుడు సమాజమే నా దేవాలయం అని చెప్పినటువంటి మహానుభావుడు మన జాతి రత్నం పూజులు ఎన్టీ రామారావు గారు అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం అందుకని ఆయన ఆశీస్సులతో తోటి ఈ జిల్లాలో నాకు రాజకీయ దిక్షను పెట్టి మీ అందరి గౌరవాభిమానాలు పొందేటట్టుగా మీ యొక్క మర్యాదని మీ యొక్క ప్రతిష్టని పెంచే విధంగా నన్ను తీర్చిదిద్దినటువంటి ఆ మహానాయకుడికి నా జీవితాంతం రుణపడి ఉంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం ఆయన మన కులానికి ఎంత మంచి పేరు తెచ్చారో ఈ ప్రపంచంలో ఈ జాతికి ఎంత గౌరవం తెచ్చారో అందుట్లో ఒక ఇసుక రేణు అంతైనా సరే దాన్ని నేను కాపాడాలని ఆ కులంలో పుట్టినందుకే ఆ కీర్తి ప్రతిష్టలు ఈ జాతికి వచ్చేటట్టుగా మీకు కావలసినటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్లో నన్ను ఏ ప్రభుత్వంలో వచ్చినా ఈ జిల్లా అభివృద్ధి కోసం ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఈ జాతి యొక్క గౌరవం కోసమే పనిచేసే అవకాశం శ్రీ శ్రీరామచంద్రుడు సమక్షంలో పూజలు ఎన్టీ రామారావు గారు నాకు కల్పించారు అని చెప్పి మీకు తెలియజేస్తున్నాం అందుకని ఈ నలభై ఐదు సంవత్సరాల నా రాజకీయ జీవితంలో భగవంతుడు ఎప్పుడు అవకాశం వస్తే అప్పుడు ఈ జిల్లా అభివృద్ధితోటి పాటు ఈ రాష్ట్ర అభివృద్ధితోటి పాటు ఈ సమాజంలో ఈ జాతి గౌరవాన్ని పెంచడమే నా ప్రధాన బాధ్యతగా నేను భావిస్తూ వస్తున్నా అందుకనే ఈ జాతిలో పుట్టిన మనందరం మనం మంచిగా ఉండటంతో పాటు మన పక్కన ఉన్నటువంటి కులాలన్నింటినీ మంచి గౌరవంతోటి గౌరవించాల్సినటువంటి బాధ్యత వాళ్ళ అవసరాలు వీలైన కాడికి శక్తి ఉన్న కాడికి మనం మనకంటే వాళ్ళని పెద్దగా చూసుకోవాల్సినటువంటి అవసరం రఘు గారు ఈ కమిటీ కూడా ఒక కమ్మవారిలో కాకుండా మీ దగ్గరకు వచ్చి నాకు ఈ అవసరం ఉందని చెప్పి కడు పేదవాడు ఏ కులంలో ఉన్నా వాళ్ళకి సహాయం చేయాల్సినటువంటి బాధ్యత ఈ జాతికి ఆ చరిత్రే నేర్పింది ఆ చరిత్ర యొక్క లక్షణం మనం కొనసాగించాలి అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం మనం ఉన్నటువంటి రాజ్యాల్లో ఆ రాజుని మనం కాపాడటం అవసరమైతే రాజ్యాధికారాన్ని తీసుకొని రాజ్యాధికారంలో శాష అనిపించుకునేటట్టుగా మనం ఆ పదవులని నిర్వహించడం మన బాధ్యత అందుకని మన గత చరిత్ర గమనంలో తీసుకోవాలి అదే విధంగా జరిగిన జరుగుతున్నటువంటి చరిత్రను తీసుకోవాలి భవిష్యత్తును కూడా మన జాతిని ఏ రకంగా తీర్చిదిద్దాలో ఆ రకంగా తీర్చిదిద్దేటటువంటి యొక్క క్రమశిక్షణని అదే విధంగా మనం మన పిల్లలకు నేర్పాలి ఇప్పటికే మన పిల్లలందరూ బ్రహ్మాండంగా చదువుకొని దేశ దేశాల్లో వివిధ వృత్తుల్లో కొనసాగి రాణిస్తున్నారు దాన్ని ఇంకా మనం అభివృద్ధి చేసుకోవాలి పేద పిల్లలు కూడా ఉన్నత స్థానాలకు పోయేటట్టుగా మన సంఘాలు మనం పనిచేసుకోవాలి ఏదో కార్తీక మాసం వచ్చింది అందరం వచ్చి భోజనం చేసాము వెళ్ళామనేది కాకుండా ఈ భోజనానికి ఈ కలికి ఈ సమూహానికి మనం అర్థం వచ్చేటట్టుగా మన ప్రవర్తన ఉండాలి ఎవరు శాశ్వతం కాదు అని చెప్పిన అందరూ చరిత్ర సృష్టించి స్వర్గానికి పోయారు ఆ యొక్క చరిత్రని మనం కొనసాగించడమే మన బాధ్యత ఎవరు ఎక్కడ ఏమి పట్టుకుపోరు కాబట్టి ఇప్పుడు ఉన్నాళ్ళు ఏ రకంగా సహాయం చేస్తున్నారో భగవంతుడు ఆదిదేవుడు ఆ శివ పార్వతులు మిమ్మల్ని ఆశీర్వదించి మీకు ఇంకా సంపాదన ఇవ్వాలి మీరు ఇయ్యాలా పర్చూర్ గారు నలభై లక్షలు ఇచ్చారు ఆయనకి రేపు మళ్ళీ ఎనభై లక్షలు ఇచ్చే శక్తి ఆ దేవుడు ఈ జాతి కల్పిస్తానని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం బాయిలో నీళ్లు తోడుతుంటేనే ఓరుతుంటాయి తీసుకొచ్చి కట్ల కట్టి మూలం పెట్టుకుంటే అంతే ఉంటాయి కాబట్టి మీరు దానం చేస్తా పోండి మీకు సంపద వరదలాగా వస్తుంది ఆ సంపదని సమాజానికి ఇవ్వండి మంచి పేరు తెచ్చుకోండి మీ కుటుంబాలకి మీ గ్రామాలకి మీ మండలాలకి మన పరిసరంలో ఉన్నటువంటి అందరికీ సేవ చేసేటటువంటి ఈ జాతి దిగ్విజయంగా జీప్యమానంగా భవిష్యత్తులో గత చరిత్ర కంటే మిన్నగా మనం తీసుకెళ్లాలని చెప్పి ప్రార్థిస్తూ ఈ యొక్క మహాజన సంఘ సభ్యులందరికీ సహకరించిన మీ అందరికీ అందరం కలిసిమెలిసి ఈ సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెంచేదానికి మీరు మంచిగా ఉండి మీ కుటుంబాలు సుఖ సంతోషాలతో ఉండి మీ పిల్ల పేపల ఆనందంతో ఉండి మనం పది మందికి సహాయపడేటటువంటి రీతిలో మన జీవనం కొనసాగాలని చెప్పి ప్రార్థిస్తూ నాకు మీరు ఇచ్చినటువంటి శక్తి ద్వారా ఈ ఖమ్మానికే కాదు ఈ రాష్ట్రానికి తప్పకుండా నా శక్తి మంచం లేకుండా మీ కీర్తిని పెంచడానికి అభివృద్ధి కార్యక్రమాలు చేసి శాషించుకుంటానని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కమ్మజన మహాసంఘం ఖమ్మం వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సాయంత్రం ఐదు గంటలకి భారత ఉపరాష్ట్రపతి గారిని రిసీవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి అర్జెంటుగా వెళ్తున్నా నన్ను ఎవరు తప్పుగా మన్నించొద్దు మీ ఆశీస్సులు నాకు ఎప్పుడు ఉండాలని చెప్పి ప్రార్థిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నా థ్యాంక్ యూ